అనపర్తి సీటుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చ నడిచింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఎట్టకేలకు ఆ అనపర్తి స్థానాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ చేజిక్కించుకోగలుగుతుందా? స్థానికంగా అయితే అదే వినిపిస్తుంది. అక్కడ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఆయనకు ఖచ్చితంగా సీట్ వస్తుంది అనే భరోసా అయితే దక్కింది పార్టీ అధిష్టానం నుంచి అనేది స్థానికంగా వినిపిస్తున్న గుసగుసలు. అయితే దీన్ని ఎలా అడ్జస్ట్ చేస్తారు అనే దానికి సంబంధించి కూడా, ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ ఇచ్చిన సీటు ఆల్రెడీ మొదటి విడతలోనే ఆయన పేరును ప్రకటించారు. తర్వాత ఆయన్ని పక్కన పెట్టిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని ఎవరైతే ఉన్నారో ఆయనకి నచ్చ చెప్పి ఆయన పక్కన పెట్టి పి గన్నవరం స్థానం ఏదైతే ఉందో అది అప్పుడు అయ్యాజీ వేమ అనే అభ్యర్థి ఇస్తారు, బీజేపీ ఖాతాలోకి వెళ్తుందని అనుకున్నారు. ఇప్పుడు దాన్ని అంటే ఇచ్చిన పది సీట్లు లెక్క అలాగే ఉంచాలి కాబట్టి పి గన్నవరం స్థానం భారతీయ జనతా పార్టీకి యథావిధిగా కేటాయించి అనపర్తి స్థానాన్ని మళ్ళీ టీడీపీ వెనక్కి తీసుకొని నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారినే మళ్ళీ యథావిధిగా అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఉంది అనే అక్కడ చర్చలు అయితే నడుస్తున్నాయి. దానికి సంబంధించి Chandrababu నాయుడు గారి నుంచి కూడా ఒక హామీ అయితే వచ్చింది. సుజయకృష్ణ రంగారావు Chandrababu నాయుడు గారితో తాజాగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు భేటీ అయిన సందర్భంలో ఈ హామీ ఇచ్చారు. బీజేపీ పెద్దలతో ఈ స్థానానికి సంబంధించి మాట్లాడుతున్నారు అనేది. అలాగే కనుక దీనికి అంగీకరిస్తే రఘురామకృష్ణరాజు గారిని కూడా భారతీయ జనతా పార్టీలో చేర్చుకుని నర్సాపురం సీటు ఆయనకే మళ్ళీ తిరిగి కేటాయించే అవకాశం ఉంటుంది అని ప్రచారం జరుగుతుంది. అప్పుడు శ్రీనివాస వర్మని పక్కన పెడతారు, అలాగే ఇక్కడ మాజీ సైనికుడు ఎవరైతే ఉన్నారో శివరామకృష్ణరాజు ఆయన కూడా పక్కన పెడతారా? వాళ్ళకి మరి భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఏం సర్ది చెప్తుంది అనేది వేచి చూడాలి.